మన గుంటూరు శ్రీకృష్ణ శారీస్ అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి బెస్ట్ ప్రైస్ ఎదురు మంగళగిరి రోడ్లో అయితే ఉంటుందన్నమాట. మీ అందరికీ ఆల్రెడీ మనం వీడియో అయితే రిలీజ్ చేసాము, షాప్ ఓపెనింగ్ అయిపోయిందని చెప్పని. పైన కలెక్షన్ వస్తూనే ఉంది, అయిపోతూనే ఉందండి. ఇక్కడ మీరు చూస్తారంటే పట్టు చీరలు గుట్టలు గుట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇక నుంచి మీరు హోల్సేల్ కస్టమర్స్ ఎంతసేపు అయినా కూర్చొని చక్కగా హోల్సేల్గా కానీ రీసెల్లర్స్ ఒక 5 చీరలు కానీ ఎలా అయినా సెలక్షన్ చేసుకోవచ్చు. సో షాప్ ఒక్కసారి మీకు లుక్ వేపిస్తాను. ఇదండి షాపు. సో పైన కూడా కట్ శారీస్ అయితే ఉన్నాయి. కట్ శారీస్ కూడా మన దాంట్లో వస్తాయి ఖచ్చితంగా. గురుగారు నమస్తే.
నమస్తే, వణకం.
వణకం, ఎలా ఇருக்கு?
వణకం. అంతవరకు తెలుసు నాకు. ఇది ఇంపోర్టెడ్ కట్ శారీస్ అవన్నీ. ఎన్ని సంవత్సరాలైనా సరే మర్చిపోని చీరలు ఇవి.
మర్చిపోని చీరలు ఎన్ని సంవత్సరాలైనా. ఓకే,
ఓల్డ్ సినిమాలు మంచివి కదా, న్యూ సినిమాలు మంచియా?
old is gold.
అది కదా, అలాంటి ఐటమే ఇది.
Yes, okay
కానీ 6 నుంచి 7 రావచ్చు, 8 రావచ్చు, పక్కా కుచ్చులోకి వస్తుందమ్మా.
ఓకే ఓకే.
కిందని పక్కా కుచ్చులోకి వస్తుంది ఐటమ్ మాత్రం సూపర్ ఐటము. ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు.
ఓకే.
హ్యాపీగా మనం స్టిచ్చింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు,
ఒక జాయింట్ కుట్టేసేసుకొని రఫ్ అండ్ టఫ్గా మీరు ఎన్ని సంవత్సరాలైనా వాడచ్చు. మీకు ఇసుకొచ్చి తీసి పక్కన పెట్టడమే తప్ప పడేరు, అంగీకరించదు.
వాడచ్చు. పడేదు, మనసు అంగీకరించదు.
యా, ఎస్ ఎస్ ఎస్.
అలాంటి ఐటమ్ కదా, ఇంపార్టెంట్ కదా ఇది.
మెత్తగా ఉండిద్ది, బీభత్సమైన మెత్తగా ఉండిద్ది.
అది ఇది ఒక ముక్కరా, ఈ 4 మీటర్లు వస్తుంది అది
ఓకే.
బ్లౌజు.
బ్లౌజ్ వచ్చింది.
కొన్ని బ్లౌజ్ ఇలా వస్తాయి, కొన్ని విడిగా వస్తాయి, కొన్ని రన్నింగ్ వస్తాయి.
Okay, done.
క్లారిటీగా వీడియో మొత్తం వినండి, వినే పర్చేజ్ చేసుకోండి.
బ్లౌజ్ ఇప్పుడు చూపించినట్టు ఇలా అయినా వచ్చిద్ది, లేదా విడిగా అయినా వచ్చిద్ది, లేదా రన్నింగ్ అయినా వచ్చిద్ది. ఓకే.
అది 4, ఇది వచ్చి 3 మీటర్లు, 7 మీటర్లు.
3. అబ్బో.
పోనీ 6 అనుకోండి, హ్యాపీయే కదా. పక్కా కుచ్చులోకి వస్తుంది.
అవును.
ఇంపోర్టెడ్ 2 ముక్కల చీరలు, ఓన్లీ వీడియో కాల్ ప్రమోటు.
ఓకే ఓకే.
మనం ఇంకోటి కూడా చెప్తున్నాను, 1,30,000 దాటారు మన యూస్.
బీభత్సంగా దాటిపోయారు.
అది ఇంకా పరిగెత్తుతూ ఉంది, దానికి బ్రేకులు లేవు అనుకుంటున్నా.
పరిగెడితే వెళ్ళిపోద్ది, అసలు లేవు. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్.
మరి బ్రేకులు లేకపోతే మరి ఇబ్బంది పడతారు కదా.
ఎందుకు ఇబ్బంది? మనం రిలీజ్ చేస్తూ ఉంటాం వీడియోలు, మనం ఆగుతామా?
ఓకే ఓకే,
అది వెళ్ళిపోతూనే ఉండిద్ది, మనం రిలీజ్ చేస్తూనే ఉంటాము. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా వెళ్ళిపోయిద్దండి ఆ వీడియో.
బ్రేకులు లేని బండి
ఎస్, బ్రేకులు లేని బండే.
గమ్యం ఎక్కడ తెలియదు, అది ఏ రాష్ట్రం పోయిద్దో, ఏ దేశం పోయిద్దో.
తెలీదు, ఎదురు ఎవరు రారు, ఎదురు లేని ఆఫర్ వీడియో.
గమ్యం లేని బండి.
ఎస్, సో అదన్నమాట మన వీడియో. మళ్ళీ అలాంటి వీడియోనే ఆల్రెడీ ఒకటి వచ్చింది, అది కూడా అలానే దూసుకెళ్ళిపోతూ ఉండాలి. ఇందులో డిజైన్స్ ఎలా వస్తాయి?
చాలా ఉన్నాయిరా, ఒక 20-30 చూపిస్తారా? కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. ఎన్ని వేల చీరలు కంటే అన్ని వేల చీరలు ఇచ్చి కెపాసిటీ తెప్పించింది మీరే.
మన శ్రీకృష్ణ శారీస్కి తెప్పించేసాము.
అది ఓకేనా?
ఓకే, బొబ్బు భలే ఉన్నాయి డిజైన్లు.
అసలు మొత్తం డిఫరెంట్గా ఉంటుంది చూడరా.
అసలు చీర కట్టుకున్నా పర్లేదు, క్రాప్ టాప్ కుట్టించుకున్నా పర్లేదు, కస్టమైజేషన్ చేయించుకున్నా పర్లేదండి. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉన్నాయి. అన్ని కూడా ఫ్లోరల్ లీఫీస్ సూపర్ ఉన్నాయి అసలు.
కట్టుకుంటే నాకే అనిపిస్తుంది, అలా ఉంది.
సూపర్ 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 అసలు. సింగిల్ జాయింట్ జాయింట్ ఎక్కడ వస్తున్నా కూడా పక్కాగా మీకు మెన్షన్ చేసాము.
100% కుర్చీలు నాది గ్యారంటీ,
100% 100% కుచ్చిళ్ళు. Then అదిరిపోయింది.
doubt లేదు అసలు.
గురుగారు మనం విషయం మర్చిపోయాం, ఈ దీంట్లో పడిపోయి రేటు
రేట్ చెప్తా కంగారు ఎందుకు?
ఎప్పుడు కంగారేం కాదు, మాకు ఆత్రం ఉండిద్ది. ఇంత మెత్తటి చీరలు ఎత్తున్నారంటే తెలుసా, కస్టమర్లకి ఇంకా ఎక్కువ ఉండిద్ది. డైలీ వేరు వర్క్ చేసుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసే వాళ్ళు రోజంతా క్యారీ చేయాలంటే ఇలాంటి మెత్తటి చీరలు కన్ఫామ్గా ఉండాలి వాళ్ళకి.
అసలు లెవెండర్ చూడు ఎంత బాగుంది. ఇది మాత్రం ఫుల్ ఓపెన్ చేస్తా.
సరే బాబా, డిజైన్ అదుర్స్ చాలా బాగున్నాయి. సూపర్ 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 బాబా,
100 200 పక్కా కుర్చీలోకి వస్తుందమ్మా. ఇది రన్నింగ్ బ్లౌజ్ కావాలంటే వాడుకోవచ్చు, లేదు శారీ వాడుకోవచ్చు, లేదు బయట మనం 2 బయట బ్లౌజ్ చూసుకోవచ్చు.
సూపర్ ఉంది.
హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం లావుగా ఉన్నాము చీర సరిపోయిద్దా లేదనుకోవద్దు, సూర్యకాంతం డబల్ లావుగా సరిపోద్ది.
ఎంత స్టౌట్ ఉన్నా సరిపోయింది. ఇదేనండి ప్లస్ పాయింట్ కట్ శారీస్లో. ఎందుకంటే క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వచ్చింది, చీర పన్నా కూడా చాలా పెద్దది వచ్చింది, పక్కా పెద్దది వచ్చింది చీర అయితే మాత్రం. ఇందులో డిజైన్స్ కలర్స్ ఎన్ని చూసుకో. అబ్బాబ్బాబ్బా, తర్వాత ఓపెన్ చేయండి.
ఇది ఓపెన్ చేస్తా, తర్వాత ఓపెన్ చేస్తా.
బాగుంది కదా, అంటే కొంచెము డిఫరెంట్ ప్యాటర్న్.
డిజిటల్.
పూలు చక్కగా ఉన్నాయి, పూలు సూపర్ ఉన్నాయి.
మరి ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది మన ఛానల్లో ఫాలో అవుతారు, ఎంతమంది కామెంట్ చేస్తారు, అవి కూడా కావాలి నాకు.
ఓకే,
చెప్పు ఛానల్ పేరు.
మన జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ నుంచి ఈ వీడియోని ఎంతమంది ఫాలో చేస్తారు, ఎంతమంది కామెంట్ చేస్తారు, ఎంతమంది లైక్ చేస్తారు అన్నది మా గురుగారికి కావాలంటున్నారు.
మరి అది
కాబట్టి వీడియో రిలీజ్ అవ్వగానే మీరు చక్కగా కామెంట్ చేయండి.
పట్టు కూడా వచ్చేసింది.
ఇదా ఐటమ్ కావాలంటే శ్రీకృష్ణ తర్వాతనే. ఇదేందో షాపు కొత్తగా ఓపెన్ చేయగానే కొత్త కొత్తగా చూపించేస్తున్నాడు రేయ్.
యాక్చువల్ చెప్పాలంటే ఏమి లేకుండా వచ్చినాను నేను, ఆ బాధ నాకు తెలుసు. అలా అని కస్టమర్ అయితే మోసం చేయను, నా కోసం లేదు. నచ్చితే కొనుక్కోండి అమ్మా హ్యాపీగా, నచ్చకపోతే హ్యాపీగా వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే లేదు నా దగ్గర అని.
మనం కొత్త షాప్లోనే వీడియో తీస్తున్నామండి. స్టాక్ పైన ఇంకా అన్ని వీడియోలన్నీ పైనే హ్యాపీగా.
ఇంకా అన్న పైన ఇంకా అన్ని వీడియోలు అన్నీ ఇది కూడా ఓపెన్ చేస్తా.
యా, ఇప్పటికీ రెండు పెట్టినట్టున్నావు, అది కూడా పక్కన పెట్టా తీద్దామని.
ఈ రెండే, అది ఫోల్డింగ్ మీద పక్కన పెట్టా.
ఓకే ఓకే డన్ అయితే. అవి కూడా బాగున్నాయి, కలర్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్. చెప్పాలంటే మీకు డిజైన్ రిపీట్ అయితే ఏది అవ్వలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. కట్టకి ఎన్ని పీసులు ఉంటాయి?
ఎన్ని కావాలి నేను ఇస్తా.
అబ్బో నిజమా?
10 శారీస్ కొనుక్కోండి వీడియో కాల్.
నిజంగా?
10 శారీస్ వీడియో కాల్ ప్రమోట్ చేస్తా. 10 చీరల కొనుగోలుకు ఒక్క చీర 200 రూపాయలు మాత్రమే.
సూపర్ సూపర్.
10 బిల్లు కొంటే మాత్రం 250 రూపాయలు.
ఓకే, 250,
ఓకేనా? 200 హోల్సేల్ 200, ఇది 250 రూపాయలు. షాప్కి వచ్చి వాళ్ళు క్యాషే కాదు.
250 రూపాయలు.
లేదు మీ అన్న, మేము అక్క చెల్లెళ్ళం, కమ్మల పిల్లలం అన్నా. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా నాన్నగారు, మా అమ్మగారు కానీ, మా తాతయ్య కానీ, మా అమ్మమ్మ గారు కానీ, అందరూ మా మేనమామలు కానీ మేనత్తలు కానీ ఒకటే కలర్ ఇప్పిస్తున్నారన్నా. అప్పుడు చిన్నపిల్లలం, ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యాం, ఉద్యోగాలు సంపాదించుకుంటాం. కానీ అలా దొరకట్లేదన్న మాకు, కొంచెం చేయగలుగుతారంటే
నేను ఇప్పుడే ఇద్దరికి ఒకటే లాంటివి
అక్కా చెల్లి నలుగురున్నా సరే ఇస్తా.
4 పీసులు ఇస్తారా? Super super super. ఇంకా మన వాళ్ళు ఆగుతారా గురుగారు మీరు ఇలా చెప్తే?
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ఎప్పుడైనా సరే.
సో కలర్స్ డిజైన్స్ ఇంకా కొండ పెరిగినట్టు పెరుగుతున్నాయి. మీకు ఇలా క్లారిటీగా చూపిస్తాము. క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంపోర్ట్లైనా ఇంపోర్ట్ చాలా స్మూత్ అండ్ వెరీ సాఫ్ట్గా అయితే ఉండిద్ది అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ పర్పుల్, లావెండర్ కలర్, అలానే మనకు వచ్చరికి డార్క్ బచ్చల పండు, కనకాంబరం కలర్, ప్యారెట్ గ్రీన్, పింక్, అసలు ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి. ఇన్ని పీసులు అన్ని పీసులు అని కాదండి, మీరు ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు.
మీ కస్టమర్ చాలా మంది ఫోన్ చేశారు,
ఏమన్నారు?
నాకే బాధ చేసింది.
ఏమని చేశారేంటి?
ఎందుకంటే అలా చేస్తున్నారు వీడియోలు మీరు, మాకు నచ్చలేదు సార్ అన్నారు. క్లారిటీ చెప్తున్నా. ఏంది మేడం అన్నారు, మీ పేరు మంచి మారిపోతుంది, చిన్న వీడియో ఇస్తున్నారు ఎందుకని?
మరి చిన్న వీడియో, నేను చిన్న వీడియోని ఇస్తావు గురుగారు.
ఎందుకంటే కాదమ్మా, ఇటు చిన్న వీడియో ఇచ్చినా పెద్ద వీడియో ఇచ్చినా ముఖ్యం కాదు. మనం చిన్న వీడియో ఇచ్చినా సరే వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాం. ఆ వీడియో చూస్తే ప్రపంచాన్ని మొత్తం చూడవచ్చు.
అదే అంటే చిన్న వీడియో అయినా గబాన చూసి మనం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి తొందరగా కాల్ చేసుకోవచ్చు.
అది ప్రపంచం కావాలా, చిన్న పెద్ద వీడియో కావాలా మీకు?
ఓకే ఓకే. సో చిన్న వీడియోలోనే పెద్ద ప్రపంచం కావాలి.
అది ఓకేనా? ఇది కూడా ఇది ఒక చీర ఓపెన్ చేస్తున్నాను.
ఇదేంటి రెండు అయిపోయింది, ఇది మూడోదా? సరే అయితే ఫస్ట్ ఇదే వేసుకుందాము. 3 శారీస్ పక్కన పెట్టుకున్నారు గురుగారు అయితే మాత్రం. వీటిల్లో 3 శారీస్ ఓపెన్ చేద్దాం. బా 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 ఎంత క్లాస్గా ఉందో.
ఎలా ఉంది?
రియల్ అండి, రియలెస్ట్ కలర్ అనమాట. మనకి ఫోన్లో కానీ డైరెక్ట్గా కానీ మీకు ఇదే కలర్ ఉంటుంది, పక్కాగా చెప్తున్నాను. అసలు full colour chart, full designs, ఎటువంటి కలర్ మార్పు అయితే ఏమి ఉండదు అనమాట. మీరు ఏ చీర కావాలంటే ఆ చీర మినిమం 10 చీరలు కనుక తీసుకుంటే కేవలం 200 రూపాయలు మాత్రమేనండి. ఇంకా 10 బిలో అంటే 10 కన్నా తక్కువ తీసుకున్న వాళ్ళకైతే 250 రూపాయలు.
ఎవరు తీసుకోలేరు, లేని వాళ్ళు కూడా ఎవరు తీసుకోలేరు.
నిజంగా
అంటే డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. కానీ అన్న దగ్గర కానీ వాళ్ళ అమ్మ దగ్గర కానీ అమ్మ ఒక 5,000 అప్పు ఇవ్వా అని తెచ్చుకుంటారు. కానీ బయట మాత్రం అప్పు చేయొద్దు, వడ్డీ వ్యాపారం చేసుకోవద్దు, వడ్డీలో వ్యాపారం చేసుకో, వ్యాపారం దిగొద్దు. దీన్ని ఇదన్నా కొంచెం మంచి వ్యాపారం, కానీ వడ్డీ అలవాటు పడితే నరకం నరకం అనుభవిస్తారు. ఎందుకంటే వడ్డీలు జోలికి ఎప్పుడు వెళ్ళకూడదు. డబ్బులు ఫుల్ వచ్చేస్తాయి. ఇప్పుడు నేనున్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నానమ్మా, సీరియస్ చెప్తున్నా. 10 లక్షలు కావాలి, ఫోన్ కూడా వచ్చేస్తున్నాను. ఈ 10 లక్షలు చూడంగానే ఏంటంటే పైసలు మనయేగా అనుకుంటాం.
కట్టేటప్పుడు తెలిసిద్ది.
అది నెలలో అయిపోవచ్చు, 15 రోజులు అయిపోవచ్చు. నెల వస్తుంది చూడు, 1వ తారీఖు వస్తుంది చూసారా, అప్పుడు గంట కొడుతుంది. గంట ఏది? గుళ్ళో గంట కాదు, మన గుండెల్లో గంట కొడుతుంది.
మా గుండెల్లో గంట. అవును
ఆ గంట సౌండ్కి మనం భయపడాల్సి వస్తుంది.
అవును,
అందుకే అప్పులు చేసుకోకుండా సొంత పెట్టుబడి ఉంటేనే వ్యాపారం దిగండి. చిన్న వ్యాపారం చూసుకోండి, కొద్ది కొద్ది పెంచుకోండి, పెంచుకొని ఆ డబ్బులు కొంచెం పెంచుకోండి, 5,000 6,000 7,000 అలా పెంచుకోండి. అది హ్యాపీయే కదా. అప్పు చేసి మన ఇబ్బంది పడి మన కుటుంబంలో బాధపడుతుంది ఎందుకమ్మా?
చాలా హ్యాపీ. అంతే.
అది నాకు తెలిసింది. అది నాకు కూడా చిన్న వ్యాపారమే. 3,600 స్టార్ట్ చేసే వ్యాపారం, 3,600 రూపాయలు స్టార్ట్ చేసే వ్యాపారం.
3,600 రూపాయలతో స్టార్ట్ చేశారా?
అది నా డబ్బు కాదు, దొంగ డబ్బు. చోక సీరియస్. మా ఆవిడ డబ్బులు, మా ఆవిడ మా అమ్మ, మా ఆవిడ నా మేనకోళ్ళు, మా అమ్మ అంటే అమ్మమ్మ అయింది. ఇద్దరు ఊరికి పోయారు. ఊరికి పోతే ఏదో సంస్కృతిలో 17 సంవత్సరాలు పనిచేశాను. ఇసుగుడిపోయింది నాకు కూడా. ఆయనకి మాట వల్ల నాకు మాట వల్ల వెళ్ళిపోవాలనిపించింది. ఆయన వెళ్ళిపోమన్నాడు, వచ్చేసాను. కసితో ఫస్ట్ దొంగతనం చేసినదే 3,600 తీసుకొని చిన్న చిన్న వ్యాపారం చేసుకుని వచ్చాను. 10 రోజులు ఆగాక మా అమ్మ చేసింది, ఏంది మామయ్య అని, ఏంది సరుకు ఇంకా మనకేం గతి ఏంది? గతి ఏంది? కష్టపడాలి, గతి అనకూడదు. పుట్టింది మానవ జన్మ, పెంచుకోవాల్సింది ఆస్తులు, స్థిరాస్తులు పెంచుకోవాలి. ఆస్తులు చాలా ఉన్నాయి, పైసలు గోడంటే వస్తుంది మనకి. ఏమన్నా జోలో పైసలు ఉంటే తినొచ్చు, గోడ గిరుకుంటే ఏం రాదు మనకి. అది ఆ కష్టంలోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఆ కష్టం కూడా నేను నిజాయితీగా ఉంటాను కానీ అవినీతిగా చెయ్యను, నాకు ఇష్టం ఉండదు.
సో ఒక చీర అయిపోయింది, ఇంకో చీర ఓపెన్ పిక్ చేద్దాము. 200 రూపాయలు మాత్రమేనండి సింగిల్ చీర. సారీ అయితే ఓపెన్ చేద్దాము. ఆల్రెడీ గురుగారు 3 చీరలు అయితే పక్కన పెట్టుకున్నారు కదా, అందులో ఒక చీర అయితే అయిపోయింది, ఇది ఇంకో చీర అనమాట.
పెద్దవాళ్ళకి చదువు ఉంటుందిరా.
బాగుండిద్ది. సో మీరు 5,000 పెట్టుబడి పెడితే కనుక మీకు 25 చీరలు అయితే వస్తాయండి. మీకు ఇళ్ల దగ్గర మాత్రం బీభత్సంగా సేల్ అయిపోతాయి అనమాట. చక్కగా మీరు అమ్ముకోవచ్చు. 2 ముక్కల చీరలు మీకు పక్కా గ్యారంటీతో పక్కాగా మీకు కుచ్చుళ్ళకే వచ్చింది అనమాట.
కూర్చుని నువ్వు ఇస్తా నేను ఇమ్మంటా, గ్యారంటీ అని.
పూచి నేను కూడా ఇస్తా, ఎందుకంటే మీరు
సూపర్ సూపర్ ఎక్సలెంట్. ఎందుకంటే నమ్మారు మీరు కూడా.
నేను కూడా ఇస్తా, ఎందుకంటే పక్కాగా మీరు వచ్చిద్ది నేను పూచి అన్నప్పుడే నేను కన్ఫర్మ్ చేసుకున్నా. మీరు కూడా ఇళ్ళ దగ్గర మీరు అలా క్లారిటీగా చెప్పు వల్ల అమ్మొచ్చు అనమాట.
హ్యాపీగా అమ్ముకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి. మీకు ఇసుకొచ్చే తీయడమే తప్ప లేదా చినుగు కానీ ఏమీ రాదు.
అది 3 మీటర్ల పైన ఉంది రాండి, ఈ 4 మీటర్ల పైన ఉంది.
చాలా మెత్తగా ఉందండి. అసలు ఈ సీజన్లకైతే భలే ఉంటాయి, ఎప్పటికైనా బాగుంటాయండి. డైలీ వేరు మదర్స్ చాలా కష్టపడుతూ ఉంటారు, అంటే వర్క్ చేస్తూ బయట జాబ్కి వెళ్తూ
ఫస్ట్ మన రైతు బిడ్డలు అక్కలు చెల్లెళ్ళకి చెప్తున్నా, ఎందుకంటే మీరు కట్టుకొని చీరలు మన పొలం పనులకి వెళ్ళినా ఇసుక పుట్టిపోయి చీరలు పెట్టలేక అటు పొలాలు వర్షాలు కానీ ఎండలు కానీ దెబ్బతిని పురుగులు దెబ్బ తింటుకుని చీరలు కట్టుకోవాలనిపిస్తుంది. పొలానికి వెళ్తే చీరలు సరిపోవట్లేదు, మనకి ఇబ్బంది పడుతున్నాం. ఇది చీరలు పెట్టుబడి పెట్టుకోవాలా, ఇటు ఎరువులు పెట్టుబడి పెట్టుకోవాలా, ఆ తప్పు చేయాలా, ఏం చేయాలా ఆలోచిస్తారు. ఇలాంటివి అయితే కనుక ఎన్ని సంవత్సరాలు కట్టుకోవచ్చు అమ్మా.
రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు.
రైతు బిడ్డలు చెప్తున్నా ఇది.
అవును,
అంటే నేను వ్యాపారం విషయం చెప్పట్లా, ఉన్న క్లారిటీ చెప్తున్నాను.
మీరు నిజంగా రైతు వాళ్ళకు కూడా భలే చెప్పారండి, ఎందుకంటే వాళ్ళు రోజంతా పనిచేస్తూ ఉండాలి కాబట్టి కంఫర్ట్గా ఉండిద్ది,
చాలా బాగుంటుంది అమ్మ. ఎందుకంటే ఎంత ఎండ ఉన్నా సరే ఇది కూల్గా ఉంటుంది ఐటమ్, చాలా కూల్ ఐటమ్ అంతా.
మెత్తగా ఉండిద్ది ఐటమ్ అనేది.
ఈ కూల్ ఐటమ్ ముక్కలు చీరలు అసలు.
అవును,
అందుకే ఇంపోర్టెడ్ శారీ చెప్పారు. ఫైనల్గా చిన్న ఇస్తున్నాను, ఒక వైట్ శారీ ఇప్పించి బంద్ చేస్తున్నాను.
వైట్ శారీసా? Okay done.
ఒకటే ఇస్తా,
ఇదైతే మాత్రం అవసరంగా ఉంది.
దీనికి సమాజం కూడా ఇవన్నీ కూడా
మొత్తం కూడా ఇవంతా కూడా కలెక్షన్ అనమాట. అదే మీకు చెప్తున్నా కదండి, ఒక బండిల్ అని కాదు, ఎలా అని కాదు, 10 చీరల, 20 చీరల, 30 చీరల మీ ఇష్టము, ఎన్ని చీరలైనా తీసుకోండి. మీకు వచ్చరికి రేటు 200 రూపాయలు మాత్రమే అనమాట. 10 బిలో ఇంకెవరైనా తీసుకుంటే కనుక 250 రూపాయలు పడుతుంది. గురుగారు రేట్ మారిద్దా లేదా?
అందులోదే
అందులోదేనా? వావ్, వైట్ శారీ చిక్కట్లేదు.
చిక్కట్లేదా?
అమ్మో భలే ఉంది తెలుసా. బా, ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటే, మెత్తగా ఉంది,
శ్రీకృష్ణ అయిపోయిన బ్రాండే పెడతాడమ్మా.
బ్రాండ్ ఐటమే.
కానీ బ్రాండ్ కానీ బ్రాండ్ ఉన్నా బ్రాండ్ లేకపోయినా క్లారిటీ చెప్తా అమ్మా, ఇది హ్యాపీ కొనుక్కోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు అమ్మా. లో కాస్ట్ ఇబ్బంది పడవచ్చు, తక్కువ లాభం చేసుకోండి. ఈ ఐటమ్ మీరు 2 కొనుక్కోండి, 3 300 అమ్ముకోవచ్చు, 350 అమ్ముకోవచ్చు, 100% నేను గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే.
పాటు పెట్టుబడి తక్కువ పెట్టండి. నేను చేయగలుగుతాను, నేను మెట్లు ఎక్కగలుగుతాను అనే మీ గుండె ధైర్యం ఉంటే స్టెప్ ఎక్కండి. నేను ముందే వీడియో చేసి మొత్తం 50 కొనేద్దామని ఆలోచన వద్దు, ఆలోచన పోవద్దు. ఏదైనా సరే అడుగు చిన్నదేయాలి కానీ పెద్ద అడుగు ఎప్పుడు వేయద్దు. పెద్ద అడుగు వేస్తే మన కాళ్ళకే నొప్పి వస్తుంది.
ఓకే,
అలా నొప్పి తెచ్చుకోవద్దు. సరికొత్త వీడియోతో శ్రీకృష్ణ మళ్ళా రేపు నుంచి రీ ఎంటర్ అవుతాడు. ప్లస్ ఎవరు ఇందాక వీడియో వచ్చేసిందా?
వచ్చేసింది కూడా.
ఇప్పుడు కిరాక్ అంటే కాదు, శ్రీకృష్ణ అంటేనే ఒక విజిల్లా వస్తాడు. ఇక
విజిల్లా కాదు, అసలైన కళ్ళు కాయలు కాసి ఎదురు చూసిన ఐటమ్ వచ్చింది ఇప్పుడైతే మాత్రం.
అదిగో అన్నావా, దొరకట్లా ఉండి ఏడ పోయింది. కళ్ళు కాయడం కాదు, వాళ్ళకి కాదు, నా కళ్ళు కాస్తుంది.
It's okay మరైతే.
అయ్యో,
హైదరాబాద్
ఫోన్లు ఆర్డర్లు చూసి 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 చూసి. ఎస్, ఓకే.
అది ఓకేనా? ఇంకా ఇది కాదమ్మా, ఏదైనా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మోసపోవాల్సిన అవసరం లేదు. నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చకపోతే హ్యాపీగా వెళ్ళవచ్చు. నేనేమనుకోండి, మా ఎంప్లాయీస్ కూడా ఎవరో ఉండరు. కాకపోతే దయించి ఇసుకించద్దు. నైట్ 11 7 9 9 9 నుంచి ఫోన్ చేయొద్దు.
9 నుంచి కాల్స్ వద్దాం.
మీకు వీడియో కాల్ ప్రమోట్ కావాలంటే 11, 11:30కి ఎర్లీ మార్నింగ్
ఆ వీడియో కాల్ అయితే మాత్రం కనుక మార్నింగ్ టైమింగ్స్లోనే చేస్తే కనుక బెటర్ అండి మీకు.
11, 11:30కి, లేకపోతే మార్నింగ్ 6 నుంచి ఫోన్ చేయండి.
చక్కగా 11, 11:30కి మార్నింగ్.
నేను అందుబాటులో ఉంటా. అన్ని నెంబర్లు నా దగ్గర ఉన్నాయి. అన్ని నెంబర్లో మీకు ఏ కాల్ చేసినా ఏ ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తాను.
ఓకే,
కానీ వీడియో కాల్ ప్రమోట్ చేయాలంటే మాత్రం చదువులేను కాబట్టి ఏది నొక్కా నాకు తెలియదు.
షాప్కి విజిట్ చేయండి.
ఒకటి నొక్కి లేదు లేదు కాదు, ఒకటి నొక్క ఒకటి పోయిందనుకో నా ఛానల్ నెంబర్ పోతాయో నాకు భయం.
అలానే ఏం లేదు. సరే,
అందుకనే ఫోన్ చేసి హ్యాపీగా మాట్లాడతాను నేను.
ఓకే
అంతవరకే నేను ఇస్తున్నాను. కొంతమంది మీరు మెసేజ్ పెడతాను, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, తమిళ్ రాదు, మలయాళం రాదు, ఓన్లీ తెలుగు వచ్చు. ఆ తెలుగే పెట్టండి మెసేజ్లు, ఓకేనా?
ఓకే ఓకే.
సరికొత్త వీడియో శ్రీకృష్ణ రేపు నుంచి రీ ఎంటర్ అవుతాడు. ఇక చెప్పాల్సిన అవసరం లేదు.
జాతరే జాతర, జాతరే జాతర.
పండగే పండగ, జాతరకి జాతర మనం శ్రీకృష్ణ, ఓకేనా?
Yes, ఓకే.